నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
నమస్తేనండి. ఈ యొక్క ప్లాంటేషన్ ప్రోగ్రామ్కి, హరిత యోగా అనే ప్రోగ్రామ్కి ఇచ్చేసినటువంటి సోమిశెట్టి నేచర్ క్యూర్ యోగా క్లినిక్ ఆధ్వర్యం వారితో మున్సిపాలిటీ వారు సంయుక్తంగా నిర్వహించిన ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ నమస్కారం. ఈ యొక్క మనకు హరితాంధ్ర యోగాంధ్ర అనే కార్యక్రమము ఫేజ్డ్ మేనర్లో ఈ సంవత్సరాంతం, అంటే ఇది ఒక రోజుతో అయిపోయేది కాదు. మనం ఫేజ్డ్ మేనర్లో మనకి ఎక్కడైతే ఎక్స్టెన్షన్ ఏరియాస్ ఉన్నాయో, నేషనల్ హైవేస్ కానీ, అవెన్యూ ప్లాంటేషన్ కానీ, బ్లాక్ ప్లాంటేషన్ కానీ, ఇలాంటివి ప్లాన్ చేసుకుని మున్సిపల్ ఓపెన్ సైట్స్లో కానీ, మనకి ఎక్కడైతే మున్సిపాలిటీస్లో ఉంటాయో ఈ ప్రొటెక్టెడ్ ఏరియాస్లో, ఎస్పెషల్లీ ప్రొటెక్టెడ్ ఏరియాస్లో ఏ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ అయినా, ఏ ప్రైవేట్ ఆర్గనైజేషన్ అయినా, ఎక్కడైనా సరే వాళ్ళ యొక్క స్థలం వాళ్ళు ఉంది, మాకు ప్లాన్స్ ఇవ్వండి, మేము తప్పకుండా మేము నాటుకొని మేము ఇది చేసుకుంటామంటే తప్పకుండా మున్సిపాలిటీ వారి ఆధ్వర్యంలో వారితో కలిసి మేము పనిచేయడానికి రెడీగా ఉన్నాము. అదేవిధంగా డైలీ ఫేజ్డ్ మేనర్లో ఈ యొక్క ప్లాంటేషన్ ప్రోగ్రామ్ని మేము చేసుకుంటూ వెళ్తామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. Thank you.
ఈరోజు ఆదోని పట్టణంలో ఉన్నటువంటి 5వ వార్డు లో జరుగుతున్నటువంటి హరిత వనం, హరిత యోగా వనం అనే ప్రోగ్రాం ద్వారా దాదాపుగా 100 మొక్కల్ని ప్లాంటేషన్ చేయడానికి ముఖ్యంగా ఆదోని మున్సిపాలిటీ వారు, అలాగే సోమశెట్టి నేచర్ యోగా క్లినిక్ వారి ఆధ్వర్యంలో మరియు గ్రీన్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ముగ్గురు సంయుక్తంగా కలిసి ఈ ప్లాంటేషన్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్లాంటేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ చెట్లను పెంచి పర్యావరణాన్ని కాపాడడమే అందరి ఉద్దేశం. అందులో భాగంగా ఈరోజు మా 5వ వార్డులో ఉన్నటువంటి వీలైనంత అన్ని పార్క్స్లో కూడా ఈ ప్లాంటేషన్కి మేము ముందున్నాము. అదేవిధంగా రాబోయే ఈ రైనీ సీజన్ కంప్లీట్ అయ్యే లోపల ఒక 1000, ఒక 1000 చెట్లను నాటాలనేదే ముఖ్యంగా మా ఉద్దేశము. అందులో భాగంగా చెట్టు నాటడం మా బాధ్యత, కాపాడడం మీ బాధ్యత అనే స్లోగన్తో దీన్ని రేపు వార్డులో ప్రజల ముందుకు కూడా తీసుకెళ్తా ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు మొదటి మెట్టుగా 100 చెట్లను నాటడం జరిగింది అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. రఘునాథ్ రెడ్డి, 5th ward councillor.
కానీ మొక్కలు నాటారు. మొక్కలు నాటిన తర్వాత అది సంరక్షణ మున్సిపాలిటీ తీసుకుంటుందా, లేకుంటే ఏదైనా స్వచ్ఛంద సంస్థలు ఎవరైనా తీసుకుంటున్నారా?
ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు అయితేనేమి, మున్సిపాలిటీ అయితేనేమి, అందరూ దీని మీద బాధ్యత రహితంగా ఉండాల్సిందే కంపల్సరీ. ఇప్పుడు మనం చూస్తే బెంగళూరు, ఊటీ లాంటి సిటీలే గ్రీన్ సిటీలు, గ్రీన్ కారిడార్ లాగా మనం చెప్పుకుంటున్నాము. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ మా వార్డు, మా టౌన్ ఎందుకు గ్రీన్ సిటీ, గ్రీన్ కారిడార్ కాకూడదు అనే ఆలోచన మన మదిలో మొదలైతే మాత్రము మనం కూడా ఆ లక్ష్యాన్ని చేరుకోవడం పెద్ద సమయం పట్టదని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
నమస్కారము. ఈరోజు హరిత ఆంధ్ర అనేది చాలా ప్రత్యేకమైనది. యోగా ఆంధ్ర ఎలాగో హరిత ఆంధ్ర అనేది కూడా ప్రత్యేకమైనది. ఇన్ని రోజులు యోగా ఆంధ్ర అనేది మనము మన సపరేట్ గా, ప్రైవేట్ గా చేసుకునే వాళ్ళము. ఇది ఇలా చేయడం వలన ప్రతి ఒక్కరికి యోగా చేయాలా అనే ఉద్దేశం తెలపడంతో పాటు యోగా ఆంధ్ర అనేది ప్రతి దగ్గర మనం చెట్లు నాటుకుంటే మన ఆదోని కూడా గ్రీన్ గా చల్లగా ఉంటుంది, బెంగళూరు అలాంటి ప్రదేశంలా ఉంటుందని సార్ వారి సహకారము, మన కౌన్సిలర్ రఘునాథ్ రెడ్డి అన్న సహకారము, మా మున్సిపాలిటీ తరపున ఎప్పుడు ఇలాంటి ప్రోగ్రామ్స్ కి సపోర్ట్ గా ఉంటామని చెప్తున్నా. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ కౌశిక్. ఇక్కడ ఆదోన్లో ప్రకృతి వైద్య నిపుణుని, న్యాచురోపతి డాక్టర్. సో ఈ హరిత యోగా అనేది మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్లస్ స్టేట్ గవర్నమెంట్ సహకారంతో వచ్చిన రేర్ ఆపర్చునిటీ. దీంట్లో మనకు ప్లాంటేషన్ చేయాలి, ప్లస్ యోగా అవేర్నెస్ కూడా చేయాలి అన్నమాట. సో ఇందులో భాగంగా మార్నింగ్ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్లో 6:30 నుంచి 8:30 వరకు మనకు యోగా కార్యక్రమం అయింది. ఆ యోగా కార్యక్రమంలో మనకు మోర్ దాన్ 350 మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు. ముఖ్యమైన విషయం ఏమంటే ఆదోనిలో ఉండే యోగా చేసే యోగా క్లాసెస్ కానీ, యోగా మాస్టర్స్ కానీ, యోగా ఇన్స్టిట్యూషన్స్ కానీ వాళ్ళందరూ ఒకే వేదికపై యోగా చేయడం చాలా ఆనందకరం. అలాగే హరిత యోగా పార్ట్లో 100 ట్రీస్ ప్లాంటేషన్ అనేది మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ఒక మంచి ఆపర్చునిటీ. ఈ 100 ట్రీస్ ప్లాంటేషన్ ఈ లోకల్ మున్సిపాలిటీ వాళ్ళు, కౌన్సిలర్ సహాయంతో ఈ particular park, NGOs park, MIG కాలనీలో సెలెక్ట్ చేసుకోవడం అయింది. ఇక్కడ మంచిగా మనకు బౌండరీ అనేది ఉంది. ప్లస్ రేపు పొద్దున సర్వైవ్ చేయాలన్నా కాపాడాలన్నా మనకు మంచి ఆపర్చునిటీ ఉంటుంది కాబట్టి దీంట్లో చాలా రకరకాలైన పండ్లు కానీ, ఫ్లవర్స్ కానీ, కొన్ని పెద్ద మాన్లయ్యే చెట్లు మాత్రమే నాటామన్నమాట. సో ఆల్మోస్ట్ ఈ ఏరియాని అంతా బాగా సెక్యూర్ చేసి రేపొద్దున ఈ పర్టికులర్ ఏరియాని పెద్ద పార్క్ చేయాలి అని కూడా అనుకున్నాము. దీనికి మా వంతు సోమశెట్టి నేచర్ క్యూర్ క్లినిక్ సహాయం ఖచ్చితంగా ఉంటుంది ఇకపై. ఆల్సో ఈ పర్టికులర్ ప్రోగ్రాము ఇంత సక్సెస్ఫుల్ కావడానికి కారణం గ్రీనరీ క్లబ్ ఆఫ్ ఆదోని వాళ్ళ సహాయం చాలా ఉంది. వాళ్ళే చాలా వరకు ఇక్కడంతా హెల్ప్ చేశారు. ప్లస్ మున్సిపాలిటీ వాళ్ళు కూడా, లోకల్ సచివాలయం వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేశారు. Thank you so much. ఇంకా ముందు ఇట్లాంటి ఆపర్చునిటీస్ ఉంటే మా క్లినిక్ తరపున నేను ఖచ్చితంగా ఉంటానని ప్రామిస్ చేస్తున్నాను. Thank you.
Sir, only మొక్కలు నాటే కార్యక్రమాలు చేస్తారా మీ సంస్థ వేరే ఇంకా సేవ కార్యక్రమాలు ఏమైనా చేపట్టారు?
సార్, మనది ప్రస్తుతానికి ప్రకృతి వైద్య నిపుణుని కాబట్టి ఇక ముందు మెడికల్ క్యాంప్స్ కూడా ఫ్రీగా కండక్ట్ చేయాలి. ఈవెన్ గవర్నమెంట్ ఎవరన్నా వచ్చి లేదా ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ నన్ను పిలిచి చేద్దాం అని అంటే ఎనీ టైం నేను రెడీగా ఉంటాను. సో ప్రకృతి వైద్యం అంటే లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ చాలా అవసరం ప్రెసెంట్. దాన్ని కూడా ప్రజల్లోకి తీసుకుంటే ఆదోని మున్సిపాలిటీ మొత్తం మంచి హెల్త్ తో ఉంటుంది. ఈవెన్ హెల్త్ టాక్స్ ఏమన్నా ఇవ్వడానికన్నా నేను రెడీగా ఉన్నాను. బట్ ఇక ముందు అలాంటివి కూడా ప్లాన్ చేసి గ్రీనరీతో పాటు వన్స్ హెల్త్ కూడా ప్రమోట్ చేయాలి అనుకుంటున్నాము. Thank you.
మీ పేరు సార్?
నా పేరు డాక్టర్ కౌశిక్ గుప్తా, సోమిశెట్టి కౌశిక్ గుప్తా.
ఆధునిక ప్రజలందరికీ ఇది ఒక గొప్ప అవకాశం అండి. ఎప్పుడు స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంటే చేయకుండా public NGOs within the city ఎవరైతే ఉన్నారో వాళ్ళని సెలెక్ట్ చేసుకొని వాళ్ళ ద్వారా ఇలాంటి ప్రోగ్రామ్ ఒకటి ప్రమోట్ చేయాలనే ఆలోచన చాలా గొప్పదైనది. సో దానికి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్, ఎన్జిఓసే కాకుండా లోకల్ పబ్లిక్ కూడా దాన్ని సహకరించాలి. పెట్టిన చెట్టుని వాళ్ళు పెట్టారు కదా, మనం టేక్ కేర్ చేయాల్సిన అవసరం అనేది కాకుండా, మనము ఎప్పుడన్నా ఈ ఏరియాలో వెళ్ళేటప్పుడు ఆ చెట్టుకి ఏదైనా హానికరం జరుగుతుంది, లేకపోతే వాటర్ తక్కువ అవుతుందంటే మన వంతు సహకారం ఒక బకెట్ వాటర్, ఒక చెంబు వాటర్ తీసుకొచ్చి దానికి పోసేలాగా, లేకపోతే ఎవరన్నా దాన్ని హామ్ చేస్తుంటే దాన్ని ఆపేలాగా ఉండి మనం కూడా పెట్టిన చెట్లని సంరక్షించుకోవడానికి ట్రై చేస్తే ఈ లోకల్ వాసులు బతుకుతుంది, గ్యారంటీగా ఇది సక్సెస్ అవుతుంది. సో చెట్లకి ఏదైనా హాని జరిగినప్పుడు ఎవరు చూసినా కూడా, ఇక్కడనే కాదు ఊర్లో ఏ చెట్టుకి ఎప్పుడైనా కూడా జరుగుతున్నా కూడా, మనుషులకి జరుగుతుంటే ఎట్లాగో పట్టించుకోవట్లేదు, వీడియోలు తీస్తున్నారు. అట్లీస్ట్ చెట్లకి ఏమైనా జరిగేటప్పుడు వాటిని కొంచెం మీ వంతు సహకారంగా సహకరించాలని చెప్పేసి కోరుతున్నానండి. Thank you very much. Doctor Sandeep Kumar, municipal health officer, Adoni.
అందరికీ నమస్కారం అండి. ఆదోనిలో ఉండే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ఈ రోజు నిజంగా ఈ గ్రీనరీ ప్రోగ్రామ్ అనేది హరిత యోగా అనే పేరు పైన మనం స్టార్ట్ చేసిండే ఈ ప్రోగ్రాము చాలా సక్సెస్ఫుల్ గా, ఎందుకంటే ఆదోనిలో ఉండే ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్నట్టు అనిపిస్తా ఉంది నాకు. సో దయచేసి ఇక్కడ పెట్టిండే 100 చెట్లు ప్రతి ఒక్కరు మనం నాటుకొని ముందు తరానికి, ముందు వచ్చే తరానికి మనం దీన్ని సంరక్షించి ఇస్తే మనకు ఇప్పుడు మనము అనుభవిస్తుండే గాలి గాని ఆక్సిజన్ గాని మనం నాటిండేవి కాదు, మనకు వెనకల తరం వాళ్ళు నాటిండే చెట్లు మనం ఈ రోజు ఎంజాయ్ చేస్తున్నాము. మనం వచ్చే తరానికి ఈ చెట్లు మనం సంరక్షిస్తే వచ్చే తరానికి మనము అందించిన వాళ్ళం అవుతాము. ఇది మన బాధ్యత కూడా. సో దయచేసి అందరూ ఇది బాధ్యతాయుతంగా తీసుకొని చెట్లని పెంచడం అనేది మన జీవితంలో ఒక భాగంగా చేసుకొని ప్రతి ఒక్కరూ దీనికి సహకరించాలి. మన ముందు తరాన్ని కాపాడాలని అందరినీ కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు. నా పేరు జిఎం లలిత అని అండి, గ్రీనరీ క్లబ్ ప్రెసిడెంట్ అండి నేను.